హలో గైస్, నేను మీ TeenmarMohankrishna మాట్లాడుతున్నాను. ఈరోజు వీడియో తీయడానికి కారణం ఏంటంటే, అన్న తప్పిటి మేము నేర్చుకుంటాం నేర్పిస్తాం అని చెప్పి కామెంట్ అయితే కొంతమంది బ్రదర్లు చేస్తున్నారు. ఆ బ్రదర్ల కోసం ఏంటంటే మా ఈ వీడియో తప్పిటి బేసిక్స్ ఎలా వాయించాలని చెప్పి నేను మీ ముందుకే తీసుకొస్తాను అనమాట. తప్పిటి వాయించాలన్నప్పుడు ఈ కర్రల పేర్లు వచ్చి, ఈ కుడి చేతిలో ఉన్న పుల్ల పేరు వచ్చి చుర్రు పుల్ల అంటారు, ఈ పుల్ల పేరు వచ్చి చిట్టి పుల్ల అంటారు అన్నమాట. ఇది ఇలా పట్టుకుంటారు అన్నమాట. జస్ట్ ఈ మూడు వేలు పైన ఆడ ఉంటాయి, ఈ బొట్టన వేలతో పట్టుకుంటారు, ఇలా పట్టుకోవాలి. తర్వాత ఇలా రెండు వేలతో ఇట్లా పట్టుకుంటాం. చిట్టి పుల్లని పట్టుకున్నటువంటి గ్రిప్ అనమాట, ఇట్లా పట్టుకోవాలి పద్ధతి, సరైన పద్ధతి. ఇంకా తప్పిటి కాడికి వచ్చేస్తే, తప్పిట్లో నాలుగు అక్షరాలు కానీ మీరు బాగా నేర్చుకుంటే అది ఎంత పెద్ద బీట్ అయినా, అది ఎంత పెద్ద వరుస అయినా సరే, బీట్ అయినా వరుస మీ మీరు ఎట్టయితే అంట అనుకుంటారో ఆ విధంగా ఆ వరుస మీకు వచ్చేస్తుంది అనమాట. ఈ అక్షరాలు కానీ బేసిక్స్ నేర్చుకుంటే, సరేనా? ఇప్పుడు బేసిక్స్ చూద్దాం రండి. ఫస్ట్ ఈ చిట్టుకు పుల్లని చురు పుల్లని రెండు కలిపి కనుక కొడితే మధ్యలో జమ్ అని పలకద్దు అనమాట. అంటే రెండు కలిపి కొడితే జమ్. ఇక్కడ జా ఉంది, ఈ జాని ఈ చురుపులతో కొట్టాలన్నమాట. తర్వాత ఇక్కడ తా అనే అక్షరం నేను మీకు చూపిస్తున్నాను, బాగా గమనించండి, ఫోకస్ చేయండి. తా అంటారు. తర్వాత క. ఒకసారి నేను ఈ అక్షరాల్ని నేను పలకతాను, నాతో పాటు మీరు కూడా పలికేదానికి ప్రయత్నించండి. జం జ త క, జం జ త క, జం జ త క. నేను ఇక్కడి నుంచి ఫస్ట్ ఇక్కడ జమ్ చెప్తున్నాను, తర్వాత జా చెప్తున్నాను, తర్వాత వచ్చి తా చెప్తున్నాను, లాస్ట్ వచ్చి తా చెప్తున్నాను అనమాట. ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్ అనమాట. ఇట్లా ఇదే విధంగా ఇప్పుడు నేను కొంచెం చెప్పే విధానాన్ని కొంచెం స్పీడ్ చేస్తాను, మీరు అలా అదే విధంగా మీరు కూడా స్పీడ్ చేసుకోండి. టైం ప్రకారంగా చెప్పాలన్నమాట. జం జ త క, జం జ త క, జం జ త క. ఇప్పుడు మీకు చెప్పిన విధంగా నేను కరెక్ట్గా నోట్లు అనుకుంటూ వాయిస్తాను చూడండి. జ అంటూ కొంచెం ఈ అక్షరాల మీద క్లారిటీ వచ్చింది అని అనిపిస్తే కొంచెం స్పీడ్ చేసుకోండి, సరేనా? జం జ త క, జం జ త క. నేను ఇప్పుడు ఎట్లా చెప్తున్నాను, ఒక టైమింగ్లో కొంచెం స్పీడ్ చేసుకున్నాం టైమింగ్, ఆ టైమింగ్ ప్రకారంగా మీరు కొట్టాలి. టైమింగ్ మిస్ చేసుకొని కొడితే ఏంటంటే కరెక్ట్గా మనం అనేది కొట్టలేము బీట్ అనేది. అందుకే టైం ప్రకారంగా మీరు నేర్చుకోండి, పలకండి, టైం ప్రకారంగా పలకండి, టైం ప్రకారంగా వాయించండి. జం జ త క, జం జ త క.
నాకు ఇంట్రెస్ట్ ఉంది ఫుల్ వీడియో పెట్టండి, అప్లోడ్ చేయండి అంటే చిన్న రిక్వెస్ట్గా నేనైతే మిమ్మల్ని అడుగుతున్నాను. మా మనకి ఇన్స్టాగ్రామ్లో ఫుల్ వీడియో కొంతమంది చూడటం అనమాట. మనకి యూట్యూబ్ ఛానల్ ఉంది. యూట్యూబ్ ఛానల్ తెలుగులో వాళ్ళు TeenmarMohankrishna అని యూట్యూబ్ ఛానల్ సెర్చింగ్ చేయండి, మన ఛానల్ అందులో వస్తుంది. అందులో వచ్చి మీరు కామెంట్ కానీ చేశారంటే నేను ఫుల్ వీడియో బేసిక్స్ అన్ని దాంట్లో నేర్పించడానికి అయితే మేము ముందుకు తీసుకొస్తాను అనమాట. ఇన్స్టాగ్రామ్లో పూర్తి లాంగ్ వీడియో అయితే చూడరు అన్నమాట కొంతమంది. ఓకే, ఖచ్చితంగా ఇది నేర్చుకున్న వాళ్ళు కామెంట్ చేస్తారని నేను ఇన్స్టా యూట్యూబ్లో చూస్తుంటున్నాను. Okay, thank.